ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులు యావన్ మందికి శుభాశీస్సులు తెలియజేస్తూ హరి ఓం. నేటి విషయం, మానవులు భుజించే పదార్థాన్ని నేరుగా తీసుకోవచ్చా లేదా భగవత్ అర్పితం చేసి తీసుకోవాలనా, ఏది శ్రేయస్కరం అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అది పరమాత్మ నుండి వచ్చినటువంటి పంచభూతాల నుండి మనకు లభ్యమవుతుంది. మరి పంచభూతాల నుండి వచ్చినటువంటి ఆహారాన్ని ఆ పంచభూతాలకి మూల కారణమైనటువంటి పరమాత్మ అలాంటి సమయంలో ఆ పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఈ శరీరానికి ఆహారం తీసుకునేటప్పుడు తప్పక భగవంతునికి మనం అర్పితం చేసి తీసుకోవాలి. లేకపోతే అది శ్రేయస్కరం కాదు. ఎప్పుడైతే భగవంతునికి మనం అర్పితం చేసి తీసుకుంటామో మనం సకల పాపాల నుండి విముక్తి పొందుతాం. అలా కాకుండా భగవంతునికి సమర్పించకుండా కేవలం తనకు తాను వండి తినటం అనేది ఆ తినే పదార్థం పాపం తిన్నట్టు లెక్కే తప్ప ఇంకోటి కాదు. అది నేను అన్నది కాదు, సాక్షాత్ గీతాచార్యులు శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. యజ్ఞశిష్టాసిన సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః తే త్వగం భుంజతే పాపా ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః తే త్వఘం భుంజతే పాప ఏ పచం ఆత్మ కారణాత్. భగవదర్పిత పదార్థములు తినువాడు సమస్త పాపముల నుండి విముక్తి పొందుతాడు. అట్లు కాక ఎవరైతే కేవలం తమ కొరకే పదార్థాలని తయారు చేసుకొని తింటారో అటువంటి వారు పాపాన్ని తింటున్నారు అన్నటువంటి సందర్భం భగవానుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆనాడు మహాభారతం మనం చదివేటప్పుడు కూడా కౌరవులు కేవలం భగవంతునికి అర్పితం చేయకుండా తిన్నారు కాబట్టి ఆ భగవత అర్పితం కాని ఆహారాన్ని భీష్ముడు కూడా తిన్నాడు. కాబట్టి యుక్తాయుక్తాలు అక్కడ విచక్షణ ఇవన్నీ విడిచిపెట్టి ద్రౌపదికి నిండు సభలో మరి అక్కడ ఆ వస్త్రాలు తొలగించే సమయంలో కూడా భీష్ముడు మాట్లాడలేదు. కారణం ఏమిటి అని ఆ బాధ ఎప్పుడు కూడా ద్రౌపది మనసులో ఉండేది. ఆ తర్వాత యుద్ధంలో అర్జును యొక్క బాణాలకి భీష్ముడు పడి ఉత్తరాయణ కాలంలో తన దేహాన్ని ప్రాణాన్ని విడిచిపెడతానని చెప్పి అంపశయ్య మీద ఉండేటప్పుడు అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అన్నారంట, భీష్ముడు వారు ఉత్తరాయణంలో శరీరాన్ని విడిచిపెడతారు కాబట్టి యుద్ధ నైపుణ్యత మెలకువలతో పాటు ధర్మ సూక్ష్మాలు తెలుసుకుందాం పదండి అని చెప్పి మన పంచపాండవుల్ని ద్రౌపదిని తీసుకుంటూ పరమాత్మ వెళితే అప్పుడు ద్రౌపది ధర్మ సూక్ష్మాలు చెప్పినటువంటి భీష్ముని చూసి చిన్న నవ్వు నవ్వుతుందంట. ఆ నవ్వుకి అర్థం తెలుసుకున్నటువంటి భీష్ములు అన్నారంట, అమ్మా నీ నవ్వుకి అర్థం నాకు తెలుసు, ఆనాడు నీకు వలువులు ఊడేటప్పుడు నేను ఏమీ అనలేదనే కదా, అప్పుడు కౌరవులు భగవంతునికి అర్పితం కాకుండా ఆహారాన్ని తిన్నారు కాబట్టి, అదే ఆహారాన్ని నన్ను పెట్టారు కాబట్టి, ఆ ఆహారంతోనే నా శరీరంలో భగవదర్పితం కాని ఆహారంతోనే తయారైనటువంటి శరీరం అంతా రక్తం ఉంది. ఆ రక్తాన్ని ఈరోజు అర్జునుడు బాణ ధాటితో మొత్తం అంతా కూడా పృథ్వీ మీద పడ్డది. ఇప్పుడు నేను నిర్మలమైనటువంటి శుద్ధమైనటువంటి మనసుతో పవిత్రమై ఉన్నాను. ఇప్పుడు నేను ధర్మసూత్రాలు చెప్పొచ్చు అంటే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇది యథార్థం అన్నారు. కాబట్టి భగవంతునికి అర్పితం కాకుండా తీసుకున్న ఆహారం ఎంత పాపానికి ఒడిగొడుతున్నారా అన్నటువంటి విషయం మనకి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇళ్లల్లో ఆహారాన్ని ఏమి తిన్నా, అల్పాహారం కానీ భోజనం కానీ చిరు పదార్థాలు కానీ ప్రతి పదార్థం తినే ముందు భగవంతునికి రామ కృష్ణ అమ్మవారి పేరు తలుచుకుంటూ తీసుకుంటేనే అది మీకు సమస్త పాపం నుండి విముక్తి పొందుతారు. తర్వాత మీరు కూడా పరిశుద్ధమైనటువంటి చరిత్ర కలిగి ఉంటారు. కాబట్టి చక్కగా మీరందరూ కూడా భగవదర్పితంతో భోజనం చేస్తూ భగవదర్పితంతో సకల పదార్థాలు తీసుకుంటూ, ఎందుకంటే పంచభూతాలతో ఏర్పడినటువంటి శరీరం ఆ ఇచ్చినటువంటి ఆహారం పరమాత్మదే కాబట్టి నేరుగా మనం తలుచకుండా, కొంతమంది వంట చేసేటప్పుడు రుచి చూసి చేస్తుంటారు. రుచి చూడకూడదు. భగవంతునికి అర్పితం చేసిన తర్వాతే రుచి చూడాలి. కానీ ఇందులో ఉప్పు ఎక్కువైందా, పప్పు ఎక్కువైందా, లేకపోతే అది తక్కువ ఇది తక్కువ అని చెప్పి ఆడవాళ్ళు మాతాజీలు మరి వంటగదిలో చేస్తుంటారు. అటువంటి చేయకూడదు. అన్నాళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి మీరు చేస్తున్నటువంటి వంటలు మీకు అనుభవం లేదా? ఒకవేళ తక్కువ ఉంటే భగవంతునికి సమర్పించిన తర్వాత రుచి చూడండి, కానీ ముందు అటువంటి రుచి చూసి పెట్టడం అనేది తప్పు, అది పాపంతో సమానం. కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో మెలకువతో నటిస్తూ ఆచరిస్తూ భగవంతునికి అర్పితం చేసే ఆహారం తీసుకుంటారని తెలియజేస్తూ, మీరు ఇంతటి చక్కటి విషయాన్ని మీరు తెలుసుకున్నవారు దీని ద్వారా మీ పాప విముక్తులు చేసుకుంటూ మీరు తరిస్తూ మీ వారిని తరింపజేయగలని కోరుకుంటూ మీ స్వామీజీ వారు కృష్ణ చరణానంద భారతి, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం, ముండూరు, ఏలూరు. జై శ్రీ.